హలో ఫ్రెండ్స్, ఇలా ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. మీకు వీడియోలో ఏమర్థమైందో కామెంట్ చేయండి. ఇలా చూడండి, మిర్చి రేట్లు పెరగలేదు, రేట్ల కోసం ధర్నా చేస్తున్నారు, అంతా బాగానే ఉందండి. కానీ ఏరి జనం ఎక్కడ అసలు? ఏరండి రైతులు ఇంతేనా? యార్డ్లో అంతమంది జనం ఉన్నారండి. ఒక పక్క యార్డ్లో పడుకున్న పడుతున్నారు, తిరుగుతున్నారు తిరుగుతున్నారు, తాగిన వాళ్ళు తాగుతున్నారు, ఉండేవాళ్ళు ఉంటున్నారు. వాళ్ళలో కొంతమందికి బాధ్యత ఉండి కొంతమంది అండి పావల వాటా కూడా లేరండి, రోడ్డు మీద ఉన్నారు. అదే ఎక్కే వాళ్ళు అందరు ఎక్కితే పోనీ ఎట్లుండేదో మార్కెట్ ఎంత పరిస్థితి. అలాగని రెచ్చగొట్టడమని కొందరు అనుకోవచ్చు, లేదండి. కాదు, రైతుల్లో యూనియనిటీ కమ్యూనిటీ లేదు, ఒక దీనిగా లేదు. అందరూ రైతులందరూ ఏకమై ఏదైనా చేయాలంటే చేయొచ్చు. తర్వాత ఒకటి యార్డ్ లాస్ట్ అయిపోయింది, చేసినా ప్రయోజనం లేదు. ఫస్ట్లో స్టార్టింగ్లో చేసినా ఏదో ఒకటి జరిగేది. ఈరోజు డేట్ అయితే మాత్రం ఏప్రిల్ 17, 2025 అనగా గురువారం. కాకపోతే ఈ వీడియో నేను తీశానండి, బుధవారం నాడు జరిగింది, 16వ తారీఖు నాడు మార్కెట్ యార్డ్ కాడ. కాకపోతే వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. కాకపోతే నాకు ఒకటి నచ్చల, జనాల్లో ఒక ఐక్యత అనేది లేదు రైతులందరిలో. ఎవరికి వాళ్ళే వాళ్ళు నచ్చినాడు తిరుగుతున్నారు, కానీ ఎవరు కూడా ముందుకు వచ్చి నిలబడదామనే వాళ్ళు ఎవరు లేరు. అందరూ వచ్చి ఒకదానిగా ఉంటే అప్పుడు మళ్ళీ మీ మాట అందరూ వినేవాళ్ళే. కానీ మీలో మీకే ఐక్యత ఇది లేదు కాబట్టి ఎవరు పట్టించుకోలేదేమో నేనైతే అనుకుంటున్నాను. వేరేలాగా అనలేదండి, మిమ్మల్ని రెచ్చగొట్టి కూడా మాట్లాడలేదు, రాజకీయం కోసం కూడా చెప్పలేదు, కాకపోతే రైతుల కోసం చెప్తున్నాను. వీలైతే లైక్ చేయండి మన ఛానల్.